హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మార్నింగ్ కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా మనకు ఫుల్ డస్ట్ అయితే పడుతూ ఉంటుంది కదా. నైట్ చపాతీ చేశానండి. చపాతీ ఉల్లగడ్డ కర్రీ అయితే చేశాను. నెక్స్ట్ మళ్ళీ మార్నింగ్ కూడా చపాతీ చేయడం వల్ల టిఫిన్కి ఈరోజు ఏం పోయలేదు అనేసి చపాతీ చేశాను. ఫుల్ అయితే ఇదంతా కూడా డస్ట్ అయితే పడిపోయిందండి. నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్నప్పుడు మా వారిని వీడియో తీయమంటే తీయలేదండి. ఇంకా నేను ఒక్కటే కష్టం కదా అనేసి అయితే నేను ఇంకేం తీయలేదండి. ఇంకా మార్నింగ్ కూడా రైస్ అనేది పెట్టేశాను. ఇంకా ఇది మొత్తం కంప్లీట్ అయ్యే లోపలికి నాకు పదిన్నర అయితే అయ్యిందండి. ఈరోజు ఏడున్నరకి అయితే నిద్ర లేచాను. ఈరోజు ఎందుకు ఏడున్నరకి లేటుగా నిద్ర లేచాను అనేది కూడా మీతో చెప్తానండి. అదేవిధంగా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కూడా తెచ్చుకోవాలి, చాలా తక్కువైతే ఉన్నాయి. ఇప్పుడే జడ వేసుకొని అయితే రెడీ అయ్యానండి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. బయట అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. మొన్న ఫుల్ వర్షం పడిందండి. ఆ ఫుల్ వర్షం వల్ల నైట్ అంతా కూడా మా ఇంట్లోకి వాటర్ అయితే వచ్చేసాయి. థర్డ్ ఫ్లోర్లో ఉంటూ కూడా వాటర్ వచ్చాయి అనుకుంటున్నారా? ఆ జల్లులు అనేటివి బాల్కనీ డోర్ నుంచి మెయిన్ డోర్ నుంచి అయితే పడిపోయాయండి. ఇలా పడడంతో ఏంటి అంటే లోపలికి దారబంద్రం ఉన్న పసుపు కుంకుమ అన్నీ అది మొత్తం కూడా హెవీగా కొట్టుకొని డోర్స్ వేసినా కూడా వాటర్ అనేటివి లోపలికి వచ్చాయి. అంత ఫోర్స్గా అయితే వర్షం పడిందండి. కుండపోత వర్షంలా పడింది. అసలు చాలా అంటే చాలా మొత్తం ఇల్లంతా కూడా వాటర్ వచ్చేసాయి. ఆ రోజు ఇంకా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడైతే మళ్ళీ నిద్రపోయామండి. అందుకే నిన్న వ్లాగ్ అనేది షేర్ చేయలేకపోయాను. నెక్స్ట్ అయితే పాప ఉదయాన్నే టిఫిన్ తినేసి అయితే నిద్రపోతుంది. నిక్కీ బయటికి తీసుకెళ్ళమని అల్లరి చేస్తూ ఉన్నాడండి. వాళ్ళ డాడీని అడుగుతాం. వాళ్ళ డాడీ కొత్త వర్క్ ఒకటి నేర్చుకుంటున్నాడండి. ఏఐ ఇమేజెస్ ద్వారా మనము తీస్తాం కదండి వీడియోస్, అలా అయితే నేర్చుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ అయితే బట్టలు కూడా ఆరేసేసానండి. ఇవన్నీ కూడా నేను వీడియో అనేది తీయలేకపోయాను, అందుకోసమే చూపిస్తున్నానండి. మీకు దారుణమైన సంఘటన జరిగింది అని చెప్పాను కదండి. ఆ దారుణమైన సంగటి మా బాల్కనీ అవతల వీధిలో నుంచి చూస్తే మీకు ఆపోజిట్ సైడు ఒక బైక్ కనిపిస్తుంది కదండి. ఆ బైక్ దగ్గరే జరిగిందండి ఇన్సిడెంట్ అనేది. first flore నుంచి అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆపోజిట్ బిల్డింగ్ చిన్న బిల్డింగు. ఆ బిల్డింగ్ first flore నుంచి అయితే ఒక బాబు, ఫైవ్ ఇయర్స్ బాబు పడిపోయాడు. పడిపోతే అసలు blood అనేది మామూలుగా తల పగిలినట్టుగుందండి. మేము ఏడుస్తూ ఉంటే ఇక్కడ ఆల్రెడీ కుక్కలు కరుస్తున్నాయనని ఒక పక్కింటక్క చెప్పిందండి మాకు. కుక్కలు కరుస్తూ ఉన్నాయి ఇక్కడ, పిల్లల్ని జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. అందుకోసమే పిల్లలతో మేము జాగ్రత్తగా ఉన్నాము. చాలామంది అరుస్తూ ఉంటే ఏంటి అరుస్తున్నారు, కుక్కలు కరిచాయేమోనని బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు ఆ బాబు పడిపోయి ఉంటే వాళ్ళ మమ్మీ ఎత్తుకొని ఉందండి. వాళ్ళ మమ్మీకి మొత్తం blood, వాళ్ళ డాడీకి blood, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసి అసలు గందరగోళంగా అయిపోయిందండి. తలకి దెబ్బ తగిలింది బాగా, ఏంటంటే కంటి పైన తలకి కిందగా అయితే దెబ్బ తగిలిందండి. చాలా దారుణం అండి ఇదైతే.
చాలా దారుణంగా జరిగిందండి. అసలు చూస్తుండగానే ఇక్కడ నుంచి ఇదంతా కూడా చీలిపోయింది. చీలిపోయి అసలు ఫుల్ ఇలా అంతా blood వచ్చేసింది. వాళ్ళ మమ్మీ అయితే ఇలా ఎత్తుకొని అయితే ఫుల్ ఏడుస్తుంది. నాకు అసలు ఏం అర్థం కాలేదండి. ఫ్లోర్ మొత్తం మా బిల్డింగ్లో జరిగిందేమోనని మేము చాలా టెన్షన్ పడ్డాము. కానీ మా బిల్డింగ్లో కాదు, మా పక్కన ఆపోజిట్ బిల్డింగ్లో వాళ్ళ మమ్మీ కింద హౌస్ అంట వాళ్ళది. పైన ఏం చేస్తున్నారో చూసుకోలేదు ఆమె. చూసుకోకపోవడంతో ఏంటంటే ఆ బాబు పడడంతో కూడా, అది కాక మెయిన్ మధ్యలో రోడ్డు మధ్యలో అనేది పడ్డాడు. ఆ బాబు పడే టయానికి ఒక బైక్ అయితే వచ్చేసిందండి. ఒక బైక్ రావడంతో ఏంటంటే ఆ బాబుని ఇంకా ఆపి ఆ బాబుని ఎత్తుకొని వాళ్ళ అమ్మకు చూపించడం వల్ల అసలు వాళ్ళ అమ్మ అయితే అసలు మైండ్ అండి. ఆమెకు కూడా నా వయసే ఉంటుందండి. ఆ నా వయసే బాబు కూడా ఫ ఫైవ్ ఇయర్స్ అండి. అసలు చాలా అంటే చాలా దారుణము. నిక్కీ అయితే చాలా భయపడిపోయాడండి నా కొడుకు అయితే. అసలు ఎంతగా భయపడ్డాడంటే అసలు చూడని కూడా చూడలేదు వాడు. నాకు భయం వేస్తుంది అనేసి అయితే ఆ రోజు దుప్పటి కప్పుకొని కొనుక్కునేసాడండి. బాగా సిక్ అయిపోయాడు. నైట్ అంతా కూడా భయం భయం అంటున్నాడు. మేము ఏంటంటే దాని గురించి డీప్గా ఆలోచించి డీప్గా నేను మా హస్బెండ్ మాట్లాడుకోవడం వల్ల మా బాబుకు కూడా అది బాగా భయం వేసిపోయి అయితే ఫుల్ ఏడ్చాడు నైట్ అంతా కూడాను. అసలు ఎంత దారుణం అండి, ఒక తల్లిదండ్రికి ఎలా ఉంటుంది చూడండి ఆ సిచ్యువేషను. ప్రతి ఒక్కరూ కూడా అండి రెంట్ హౌస్లో ఉన్న ఓన్ హౌస్లో ఉన్న పిల్లల్ని అయితే కంపల్సరీగా చూసుకోండి. వంట చేసినా చేయకపోయినా మనం లేటుగా అయినా తినచ్చండి, లేక బయట నుంచి తెచ్చుకొని అయినా తినచ్చు. పిల్లల్ని పోతే మళ్ళీ మనం తిరిగి తీసుకురాలేము. ఆ బాబుకి ఏమైందో తెలియదండి ఇప్పటి వరకు. అసలు నిన్న మధ్యాహ్నం ఒక టూ త్రీ కల అప్పుడు జరిగిందండి. జరగడంతో పక్కింటి అక్క, నేనైతే షాక్. ఆ అక్క అయితే అసలు ఏది కూడా వండలేదండి, ఇంట్లో ఎటువంటి వంట కూడా చేయలేదు. అన్నం పెట్టినా కూడా మాడి చేసి ఆ అక్కకి అసలు పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, ఇంకా టెన్షన్ వచ్చేసింది ఆ అక్కకైతే. నేను కూడా ఫస్ట్ టైం అలా చూడడం వల్ల అయితే నైట్ మొత్తం కూడా కలలో అదే మెదులుతూ ఉండిపోయిందండి నాకు. ఆ బాబు ఆ దెబ్బ తగిలిన తర్వాత blood కిందంతా పోయిన తర్వాత వాళ్ళ మమ్మీ ఏడుస్తున్నా కూడా ఆ బాబు ఎటువంటి రియాక్టింగ్ లేదండి. ఏడుస్తారు కదా, అలా ఏడవలేదు, అమ్మ అమ్మ అని పిలవలేదు, డాడీ అని పిలవలేదు, ఏం పిలవలేదండి. సైలెంట్గా ఉన్నాడు. ఇంకా వెంటనే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో స్కూటీలో తీసుకొని వెళ్ళిపోయారండి హాస్పిటల్కి. నెక్స్ట్ ఏమైంది ఏంది అనేది అయితే అసలు తెలియదండి. చాలాసార్లు అయితే మేము అక్కడికి వెళ్ళి చూసాము, కిందకి వెళ్ళి కూడా చూసాము. అంటే తెలియదు, ఎవరో తెలియరు కదా, ఇంకా మనం వెళ్ళి చూడాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. నిన్న మీకు వీడియో షేర్ చేద్దాము అనుకున్నానండి. ఆ వీడియో అంటే చాలామంది జనాభా ఉన్నారు కదా, చూడు ఇంత ఇన్సిడెంట్లో ఆ అమ్మాయి వీడియో తీసి చూపిస్తుంది అనుకుంటారని నేనైతే ఆ వీడియో తీయలేదండి. అసలు చాలా దారుణం. ఆ బాబు ఎలా ఉన్నాడు ఏంటి అనేది కూడా తెలియదు. నిన్నటి నుంచి ఈ రోజు దాకా కూడా ఇంకా ఎటువంటి పనులు అయితే చేసుకోలేదండి. అదే ఆలోచించడం, అదే బాధ కలిగింది. first flore నుంచి పడడం అంటే మాటలా అండి. ఫైవ్ ఇయర్స్ బాబు, ఇక్కడ దెబ్బ తగిలిందండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తగిలింది. రోడ్డంతా blood. అసలు ఎంత కేర్ఫుల్గా ఉండాలండి తల్లిదండ్రులు. అంత నిర్లక్ష్యంగా ఉంటూ ఆ బాబుకి అసలు ఎలా అండి, మనం డబ్బు పెట్టినా కూడా ఆ బాబు కోలుకోవడం చాలా కష్టం కదా. ఆ బాబు రికవర్ అవ్వాలి అంటే ఎంత మనం చేసినా కూడా ఆ పెయిన్ అదంతా అనుభవించేది ఆ బాబే కదండి. జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. అప్పటి నుంచి అయితే నాకు ఇంకా భయం వేస్తుందండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు నడవగల పిల్లలు కాబట్టి ఇంకా టెన్షన్ వేస్తుంది. అప్పటి నుంచి అయితే నేను రెండు డోర్స్ వేసి ఇంట్లోనే కనిపెట్టుకొని ఉంటున్నాను. వాళ్ళు నిద్రపోయినా కూడా నాకు నిద్ర పట్టట్లేదండి, అంత భయం వేసింది. చ ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చెప్పడానికి కారణం ఏంటి అంటే, వీడియో తీసే ప్రతి ఒక్కరూ, చూసే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. పిల్లల్ని అయితే కేర్ఫుల్గా అయితే చూసుకోండి. ఎందుకంటే అన్ని రోజులు మనకు కాదండి, అన్ని టయాలు మనవి కావు. ఏ క్షణంలో ఏది జరుగుతుందనేది కూడా మనం చెప్పలేని సిచ్యువేషన్లో ఉంటాము. అందుకోసమే మనం జాగ్రత్తగా ఉండాలండి. ఇంక అప్పటి నుంచి ఇంకా భయమేసి పిల్లల్ని అయితే నేను అస్సలు వదలటం లేదండి. అంత జాగ్రత్తగా అయితే ఉంటున్నాను. ఈ వీడియో తీయడానికి కూడా అదే కారణం అండి. నిన్న వీడియో పెట్టకపోవడానికి కూడా అదే కారణము. దయచేసి ఈ వీడియోని చెడ్డగా అయితే తీసుకోకండి. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందండి ఈ వీడియో అనేది. మీకు ఇంకా నేనేం చెప్పాల్సిన అవసరం లేదండి. ఇంకా అదే ఆలోచనలో ఉన్నాను. ఇంకెళ్ళి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలి, కర్రీ అనేది చేయాలని. అందుకే ఇంతటితో ఈ వీడియో అనేది నేను ఎండ్ చేస్తున్నానండి. Thank you.